హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. వరి కోయడానికి అయితే పోతున్నా. అక్కడ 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 అయితే కూలీలు వస్తూ ఉన్నారు. దగ్గరే అనమాట పొలము, చూపిస్తలే వరి చేను గుడక మీకు. ఇదేనమాట గేట్ అయితే వేసినారు, తీసే ఉన్నారులే. పొలం దగ్గరికి అయితే వచ్చేసినాము. నా బాక్సు, ఆ తర్వాత కొడివేలి అన్నీ అనమాట. మీకు పొలం అయితే చూపిస్తా చూడండి. అసలు ఎట్లా పడిందంటే పొలం అంతా అటు నుంచి ఇటు, ఇటు నుంచి ఇటు, పాలల్లో అవి నీళ్ళు కలిపినట్టు అలా ఇలా తిరిగి పడి ఉంది. అది అలా కోసేసరికి మాకు ఉంటుంది. ఇంకా ఎవరు రాలేదు కూలీళ్ళు అయితే వస్తారు ఇదే దారికి. అక్కడ సంచులు పెట్టినాం కదా, అన్నం సంచులు. వరిని చూపిస్తాను అన్నా కదా, ఇదేనండి వరి అయితే. ఆ చివరి నుంచి ఈ చివరి దాకా ఉంది. ఇలా కోసేసరికి ఇంకా మా పని అయిపోతుంది. నాకు ముందుగానే ఫస్ట్ ఫస్టే చైన్ వస్తుంది. ఇవాళ చాలా రోజుల నుంచి అయితే చైన్ వస్తూ ఉంది. ఇంకా మరి తెలుసు కదా, రైతులము పని చేయకపోతే ఇంట్లో గడచదు కాబట్టి కంపల్సరీగా అయితే పనికి రావాల్సిందైంది. నాకైతే మస్తు చైన్ వస్తుంది. అందులో ఈ కొడవలు కూడా చాలా పెద్దది ఉంది. చిన్న కొడవలు ఉండే, చిన్న కొడవలు మా పిన్ని తీసుకుపోయినట్టుంది. నేనైతే ఇంకా సర్లే ఏదైతేలే అనేసి పెద్ద కొడవలు తీసుకొని వచ్చేసిన. చూసారు కదా వరి పొలం. పొద్దయితే సూర్య నమస్కారం చేసుకోండి. ఏం మామ ప్యాంట్ వేస్తున్నావు?
ఏం కొడలప్ప ఒరిగొని వచ్చిన.
వరి కోయనికి వచ్చినావా? సరే ప్యాంట్ వేస్తే వేసినావు, ఇదేంటిది?
అదే బొందా కట్టుకో.
మా మామ ప్యాంట్ వేసినాడు, బొందె కడుతున్నాడు, లంగా బొందె కట్టినాడు. అది లంగా బొందె కూడా కాదండి, అది వైర్తో చేసుకొని వచ్చినాడు, స్ట్రాంగ్గా ఉండాలని. మామ మా వాళ్ళకి హాయ్ చెప్పు. హాయ్ అను.
హాయ్.
హాయ్. మా మామ చూడు, ఇప్పుడు మా మామతోటి కొయ్యాలి నేను. చూడు జిప్పు కూడా కైబాపరేటే చూడు. పిల్లలు ముగ్గురమే వచ్చినారు, నలుగురే వచ్చినారని మస్తు గొడవ పడుతున్నారు వాళ్ళు. ఈ పొలం అమ్మాయి అయితే ఎవరికి పిలవదు, నేనే చెయ్యాలని. ఎంత బక్కగా ఉంటుందో చేసి చేసి పొలంలో. 5 మంది వచ్చినాము ఇలా అయితే, ఎంత పెద్ద చేనుకి. ఇలా 5 మంది ఎంత కోస్తామనో మా వదిన అయితే అది చూడండి, 5 మందిని తీసుకొచ్చింది. మస్తు పీనాసి అసలు. నేను దాని ముందరనే తిడతాను నిజంగా. కూలీలకు తిరగనే తిరగదు, కూలీ అసలు అదే చేసి చేసి బక్కగా అయిపోయింది. 1 2 3 4, నాతో 5. ఫస్ట్ అయితే మనం వస్తూ ఉండండి. గుర్తుపట్టారండి, నేను మీ parwathini. దుమ్ము లేపుతానండి పని.
ఇలా చైన్ వస్తుంది, చైన్ వస్తున్న కూడా ఈవిడ తీసుకొని వచ్చింది అనమాట. మీ పొలంలో అయితే వచ్చి చేస్తా, మా పొలంలో అయితే రారని మా అత్త మీద గుదులాడిందంట మధ్యకు పోయింటే. ఆమె మధ్యకు మా ఇంటికి వస్తే అందుకని ఇంక రావాల్సిందండి, చేయాల్సిందండి.
మాట్లాడు.
చెయ్యి అయితే మస్తు వస్తుంది నాకు. మధ్యాహ్నం దాకా చేసి వెళ్ళిపోతానంటే పొద్దు పొద్దున్నే కూడా పెట్టుకుంది. బాగున్నారా ఫ్రెండ్స్? మీకెళ్ళి కూడా వరి కోస్తున్నారా? మాకెళ్ళైతే ఇది వానాకార వరి అనమాట. వానాకార వరి కాబట్టి కోస్తున్నారు. ఇంక ఎండాకార వరి అయితే చక్కలు అసలు ఇంటి దగ్గర తొడుక్కొని రావాల్సింది అవుతుంది. నాకైతే ఆయాసం వస్తుంది కోసి కోసి. పని అంటే ఇంతే ఉంటుంది ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, దగ్గరికి రా పిన్ని. బా చొక్క వేసుకోవాలంటే ఒళ్ళంతా జిల పుడుతుంది, అందుకని చొక్క వేసుకోలేదు. జిల పుట్టడం కాదు, చెమట పోస్తుంది. జిల పుట్టినా ఏం కాదులే, అలవాటే కదా మనకనేసి కోస్తున్నా. కింద చూపి పిన్ని వరికెళ్ళి. కొడేళ్ళు సగం అసలు సరిగా తెగట్లేదు ఈ మధ్య, మొత్తం వరికే వాడినాం వీటికి, అందుకు సరిగా తెగట్లేదు. అమ్మయ్య అలసట కూడా వచ్చింది. సరేనా, ఇంక ఈ పొలమా చూస్తే మస్తు కూడా పెట్టేసుకుంటుంది. అన్నానికైతే వెళ్తున్నాం. కోసి కోసి వరి వరి నాయన ఇది ఎక్కలేకపోతున్నామండి. వర్షం వచ్చేలా ఉంది, మోడమైతే లేచింది. అబ్బా అట్లా ఒడ్లు కోసినామో లేదో పిట్టలు చిలకలు గువ్వలు అన్నీ వచ్చి కూర్చున్నాయి వరికి. నేను మా పిన్ని ఒక టిఫిన్లోనే తెచ్చుకున్నాం అన్నము. చూడు ఎర్రగా చేసింది పచ్చడి ఇయ్యాల, పండు మిరగాయల కారం అంట. ఒక్క చాట కూర్చొని తిన్నకి మొత్తం చెత్త ఉంది, అందుకే ఎక్కడ పడితే అక్కడ కూర్చొని తింటున్నాం. ఒక టిఫిన్లో మజ్జిగ, ఒక టిఫిన్లో అన్నం తీసుకొచ్చినాం. అందుకు నేను మా పిన్ని కలిపే తెచ్చినాం అన్నము. మన్న చూడు పత్తిలో అరకదోలి అయిపోయిందని ఇంటికి పోతున్నాడు. మా వదిన అయితే గొనుగుతా ఉంది, అప్పుడే పోతున్నావా, చల్లగా ఉంటే ఇంకా కొంచెం తోలు రాదు అని. సరేనా ఫ్రెండ్స్, అన్నం అయితే తిన్నాం, మళ్ళీ పొలం దగ్గరికి వెళ్తున్నాం. మరి వర్షం వచ్చేలా ఉంది.
ఓ.
మా పిన్ని, మా వదిన, ఇంకో వదిన, ఇంకో పిన్ని, మా మామయ్య చూస్తున్నారు కదా. పొలం దగ్గరికి అయితే వెళ్తున్నాము. అన్నం అయితే తినేసినాము, మళ్ళీ వెళ్తున్నాం. మరి మా అన్న ఇంటికి పోతుంటే నేనైతే సెల్లు ఇంటికి పంపిస్తున్నా. చల్లగా వర్షం వచ్చేలా ఉంది, మళ్ళీ సెల్లు తడిసిపోయినా కానీ బాధగా ఉంటుంది కదా. మా మామ ఏం చూపిస్తున్నాడో కొబ్బరి వరి కోసినాం కాబట్టి కొబ్బరి పగలు కొట్టినారు మా వాళ్ళు. 100 సంచులు అవ్వాలంట మా వదిన అంటుంది. అన్నం తిన్నాం ఫ్రెండ్స్, మళ్ళీ మునం పట్టడానికి అయితే వెళ్తున్నాం. చెప్పే కదా నేను మొబైల్ అయితే పంపించేస్తా, వర్షం వచ్చేలా ఉంది, మళ్ళీ తడిసినా నేను అయితే కవర్ కూడా తెచ్చుకోలేదు. సరేనా? ఇది కోసి అన్నం తిన్నాము. మళ్ళీ ఇక్కడి నుంచి పడితే ఇవాళ రేపు పట్టేటట్టు ఉందిలే. ఇదంతా పడిపోయిందండి. కొయ్యాలంటే కొంచెం విసుగ్గానే ఉంది. పర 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 కోసుకొని పోదామంటే అంతా పడిపోయి ఉంది. కనిపిస్తుందా చూపి? ఇదంతా పడిపోయింది. ఇక్కడంతా కోసినాం అనమాట, మనం వెళ్ళినాము. పడిపోయింది, లేకపోతే పడిపోయినా బాగానే ఉందిలే కోయడానికి. ఇంత విచ్చలవిడిగా ఏం లేకుండా కోయడానికి అయితే బాగానే ఉందిలే. బా నల్లగా అయిపోయిందా ముఖమంతా ఎర్రగా. సరేనా ఫ్రెండ్స్, బాయ్. మరి నెక్స్ట్ వీడియోతో కలుద్దాం.